అందరికీ నమస్కారం. మీలో చాలామందికి కేక్స్ అయితే ఇష్టం ఉంటాయి కదా, కేక్ని బాగా ఇష్టంగా తింటూ ఉంటారు కదా, అయితే ఖచ్చితంగా ఈ రీల్ మీకోసమే. హాయ్, నేను మీ Dr.Srikari, homeopathy physician. So ఈ మధ్య కాలంలో అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, రీసెర్చ్ ద్వారా తెలిసింది కూడా ఏంటి అని అంటే, Rhodamine-B అనే బట్టలకి వేసే డై అని అంటాము. ఈ డైని ఎక్కువగా కేక్స్లో వాడుతున్నారట. ఇది ఆల్రెడీ కర్ణాటక ఇంకా తమిళనాడులో ఆల్రెడీ బ్యాన్ చేశారు. కానీ మన దగ్గర కొన్ని బేకరీస్లో ఈ రకమైన కలర్ని వాడుతున్నారు. ఎందుకంటే కేక్ చాలా అందంగా red colour, blue colour, yellow colour ఇలా రకరకాల కలర్స్లో చాలా అందంగా కనిపిస్తాయి కదా, దానికోసం వాళ్ళైతే వాడుతూ ఉన్నారు. ఇవి మనం తీసుకోవడం వల్ల లివర్ చెడిపోతుంది, లివర్ క్యాన్సర్ రావచ్చు, కోలాన్ క్యాన్సర్, ఇంటెస్టైనల్ క్యాన్సర్ ఇలాంటివి కూడా ఎక్కువగా వస్తాయండి. అంతేకాకుండా మనం అసలు కేక్ని అసలు తీసుకోకూడదు. ఎక్కువగా తీసుకున్నట్లయితే ఇందులో షుగర్స్ ఎక్కువగా ఉంటాయి, ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉంటుంది. ఇంతేకాకుండా ఇది పిల్లలకి ఇవ్వడం వల్ల హార్మోనల్ ఇన్బ్యాలెన్స్లు, లేకపోతే ఒబెసిటీ, చైల్డ్హుడ్ ఒబెసిటీ, ఊబకాయం కూడా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కేక్స్ని దయచేసి మీ పిల్లలకి ఇవ్వకండి. అందులోనూ రెడ్, బ్లూ ఇలా డార్క్ కలర్ మంచి షైనీగా కనిపించే కేక్స్ని మీ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ దయచేసి ఇవ్వద్దు. ఒకవేళ వాళ్ళు కేక్ కావాలి అని అనుకుంటే హ్యాపీగా నార్మల్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో, హెల్దీ ఇంగ్రీడియంట్స్తో మీ ఇంట్లోనే తయారు చేసి ఇవ్వండి. లేకపోతే వైట్ కలర్ ఉన్న కేక్ని మాత్రమే ఇవ్వండి. అంతేకాని వేరే వేరే రంగురంగులుగా షైనీగా ఇలా టాపింగ్స్ ఉన్న కేక్స్ని ఎట్టి పరిస్థితుల్లో మీ పిల్లలకి ఇవ్వద్దు. ఇది నేను చెప్తున్న విషయం కాదండి, FSSAI వాళ్ళు AI వాళ్ళు చెప్తున్న విషయము. వీళ్ళు ఇచ్చింది ఏంటంటే ఈ రోడమైన్ బిని అస్సలు కేక్స్లో వాడకూడదు. ఇలా వాడిన కేక్స్ని మీ పిల్లలకి అస్సలు పెట్టకండి. Thank you for watching. ఇది ప్రతి పిల్లలున్న పేరెంట్స్కి, ఇంకా పేరెంట్స్కి, కేక్ లవర్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching.